అందరికీ నమస్కారం అండి. నేను మీ లావణ్య. ఈరోజు మీకు ఒక మంచి స్పెషల్ టీ చేసి చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే కొబ్బరి పాలతోని టీ ఎలా చేసుకోవాలి చూపిస్తాను. ఎక్కువసార్లు టీ తాగే అలవాటు ఉన్నవారు నార్మల్ పాలతో కాకుండా ఈ కొబ్బరి పాలతో గనక టీ తాగితే చాలా మంచిదేనండి. ఈ కొబ్బరి పాలను తీయడం కొంచెం శ్రమే, కానీ వాటితో పెరుగు టీయే కాకుండా మనకు అనేక రకాల స్వీట్స్లో కానీ పాయసంలో కానీ ఈ కొబ్బరి పాలతో కనుక చేసుకున్నట్టయితే చాలా రుచిగా ఉంటాయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. అందుకనే ఈ కొబ్బరి పాలు ప్రతిరోజు వాడకపోయినా వీలున్నప్పుడు వారానికి రెండు మూడు సార్లైనా ఈ కొబ్బరి పాలను మనము వాడుకోవడం మంచిది. ఇప్పుడు ఈ పాలతో టీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను డబుల్ బాయిలింగ్ పద్ధతిలో తయారు చేశాను. నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. చూసారా టీ ఎంత చిక్కగా రెడీ అయిందో. మీరు కూడా ఒకసారి కొబ్బరి పాలతో టీ తయారు చేసుకొని ఆ టేస్ట్ ఎలా ఉందో మీరే చూడండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. Please subscribe my channel.